Hi friends, welcome to our channel. నేను మీ భాను. ఈరోజు వీడియోలో పంచదార వాడకుండా కరాచీ హల్వా క్యారెట్ బెల్లంతో హెల్దీగా తయారు చేస్తున్నాను. హల్వా కోసం రెండు క్యారెట్లు తీసుకున్నానండి. తొక్కని పీల్ ఆఫ్ చేసుకుని క్లీన్ చేసుకున్న క్యారెట్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకుంటే క్యారెట్ మొత్తం ముక్కలు లేకుండా చక్కగా గ్రైండ్ అవుతుంది. ఇప్పుడు ఒక కప్పు వాటర్ పోసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. క్యారెట్ వాటర్ని వడగొట్టుకోండి. ఈ క్యారెట్ పిప్పిని గోధుమ పిండిలో వేసి చపాతీలు చేసుకోవచ్చు. ఇప్పుడు అరకప్పు కార్న్ఫ్లోర్ని క్యారెట్ వాటర్లో వేసుకుని ఉండలేమి లేకుండా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకుని పక్కన పెట్టుకోండి. ప్యాన్లోకి రెండు స్పూన్ల పుచ్చగింజలు, జీడిపప్పులు వేసుకుని లైట్గా ఫ్రై చేసుకుని తీసుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక కప్పు బెల్లం తురుము వేసుకోండి. బెల్లం కరగటానికి పావు కప్పు వాటర్ పోసుకుని బెల్లం మొత్తం కరగనివ్వండి. నార్మల్గా కరాచీ హల్వా పంచదారతో చేస్తారు. మనం హెల్దీగా చేయటం కోసం బెల్లం యూజ్ చేస్తున్నాము. బెల్లం ఇలా కరిగిన తర్వాత బెల్లం నీళ్ళని ప్యాన్లోకి వడగొట్టి తీసుకోండి. బెల్లం నీళ్లు ఇలా మరుగుతున్నప్పుడు మనం కలిపి పెట్టుకున్న క్యారెట్ కార్న్ఫ్లోర్ వాటర్ని ఒకసారి కలుపుకుని బెల్లం వాటర్లో కలుపుకుంటూ పోసుకోండి. ఈ కార్న్ఫ్లోర్ వాటర్ని కలుపుతూనే ఉండండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండండి. ఇలా కలుపుతూ ఉంటే దగ్గరికి వచ్చేస్తుంది. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండండి. హల్వా అంతా క్రీమ్ లాగా దగ్గరికి వచ్చేస్తుంది. ఇప్పుడు రెండు టీ స్పూన్ల నెయ్యిని వేసుకోండి. మొత్తం హల్వాలో ఈ నెయ్యి అంతా బాగా కలిసే అంతవరకు కలుపుకుని ఉడికించుకుంటూ ఉండాలి. హల్వా అంతా దగ్గరకు వచ్చి ప్యాన్కి అతుక్కోకుండా రావాలి. అంతవరకు కలుపుతూ ఉడికించుకోండి. ఐదు నిమిషాలు కలుపుతూ ఉన్నారంటే ఇలా దగ్గరికి అయిపోతుంది. ఇప్పుడు అర స్పూను యాలకుల పొడి వేసుకుని అంతా బాగా కలుపుకోండి. ఇది ఇలా ఉడికేలోపు ఒక బౌల్లోకి నెయ్యి రాసుకుని మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుని బౌల్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు హల్వా దగ్గర పడిపోతుంది. జీడిపప్పు పుచ్చగింజలు వేసుకుని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకుంటూ ఉడికించుకుంటున్నాను. హల్వా ప్యాన్కి ఏమీ అతుక్కోకుండా ఉంటే హల్వా రెడీ అయినట్టేనండి. డ్రై ఫ్రూట్స్ మనకిష్టమైన ఏవైనా వేసుకోవచ్చండి. హల్వాని నెయ్యి రాసిన బౌల్లోకి వేసుకుని ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకుని పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకోండి. నేను ఒక గంట సేపు తర్వాత ప్లేట్లోకి టర్న్ చేస్తున్నాను. వీటిని మనకిష్టమైన షేప్లోకి పీసెస్గా కట్ చేసుకుంటే క్యారెట్ బెల్లంతో చేసిన హెల్దీ కరాచీ హల్వా అయితే రెడీ అయ్యింది. ఎంత బాగా వచ్చిందోనండి. ఇంకెందుకు ఆలస్యం, పిల్లలు స్వీట్ అడిగినప్పుడు హెల్దీగా ఎలా స్వీట్ చేసి పెట్టేయండి. ఈ హెల్దీ స్వీట్ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయటం మర్చిపోవద్దు. Thanks for watching.